ఎంఆర్ఓ బి మురళీకృష్ణ, ఎండిఓ త్రినాథరావు అధ్యక్షతన పీ ఫోర్ అవగాహన సదస్సు బాపులపాడు ఎంఆర్ఓ కార్యాలయంలో నిర్వహించారు. బాపులపాడు మండలంలో మొత్తం నాలుగు వేల ఎనభై మూడు బంగారు కుటుంబాలుగా ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది కుటుంబాలను దత్తత తీసుకొనగా మిగిలిన కుటుంబాలు తీసుకోవడానికి పారిశ్రామికవేత్తలు, గ్రామాలలో నాయకులు ముందుకు రావాలని కోరారు. కూటమి ప్రభుత్వ నాయకులను బంగారు కుటుంబాలుగా ఎంపికైన వారికి కనీస అవసరాలు తీర్చేందుకు కృషి చేయాలని కోరారు. గన్నవరం ఏఎంసీ చైర్మన్ గూడవల్లి నర్సయ్యకి మరియు బాపులపాడు మండలం నుండి మార్కెట్ యార్డు డైరెక్టర్లుగా ఎంపికైన మున్నంగి బాబురావు, ఏ సూరిబాబు, గార్లపాటి రాజేశ్వరరావుకి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్ర మాల ఫైనాన్స్ వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ మరియు మండల పార్టీ అధ్యక్షులు దయాల రాజేశ్వరరావు, నాగార్జున సాగర్ ఎడమ కాలువ project committee vice chairman Alla Gopalakrishna, D C chairman Kommareddy Rajesh తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పది శాతం మద్యం దుకాణాలు, బార్ల లైసెన్సులను గీత కార్మికులకు కేటాయించడం పట్ల టీడీపీ నాయకులు మరియు బీసీ సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన బాపులపాడు గ్రామంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటానికి గీత కార్మికులు, గౌడ సంఘ మరియు బీసీ సంఘాల నాయకులు క్షీరాభిషేకాలు చేశారు. రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధికి కార్పొరేట్ సంస్థలు ముందుకు రావాలని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉంగుటూరు మండలం పొట్టుపాడు గ్రామంలో కోటి రూపాయల ఖర్చుతో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని సోమవారం సాయంత్రం ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుతో కలిసి మంత్రి కేశవ్ ప్రారంభించారు. దేశ రాజధాని ఢిల్లీలో కుక్క కాటు కేసులు పెరిగిపోతున్న వేళ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. వీలైనంత త్వరగా డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేసి వాటిని తరలించాలని సూచించింది. ఏదైనా సంస్థ లేదా వ్యక్తులు వీధి శునకాలను తీసుకెళ్లకుండా అడ్డుకుంటే తదుపరి చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. వీధి కుక్కల బెడద చాలా దారుణంగా ఉందన్న సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఆదేశాలను జారీ చేస్తున్నట్లు పేర్కొంది. వన్ మ్యాన్ వన్ ఓటు కోసమే తమ ఉద్యమం అని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. మూడు వందల మంది ఎంపీలం ఈసీని కలవాలని నిర్ణయించగా ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వడం లేదన్నారు. తాము వస్తామంటే ఈసీ ఎందుకు భయపడుతోందని, రాజ్యాంగబద్ధంగానే తాము పోరాడుతున్నామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. అనేక ప్రాంతాల్లో ఒక్కో మనిషికి అనేక ఓట్లున్నాయని, కర్ణాటకలోని ఓ నియోజకవర్గంలో లక్ష నకిలీ నోట్లు గుర్తించామన్నారు.
లోక్సభ సోమవారం రెండు కీలక బిల్లులకు ఆమోదం తెలిపింది. ప్రతిపక్షాల రభస మధ్య యాంటీ డోపింగ్, స్పోర్ట్స్ బిల్లులను ఆమోదించింది. వీటిపై సుదీర్ఘంగా చర్చించేందుకు ఉభయ సభల్లో రెండు రోజుల పాటు సమయం కేటాయించామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వెల్లడించారు. ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒక్క స్థానంలో కొత్త చట్టం తీసుకురావడానికి కేంద్రం సిద్ధమైంది. ఆదాయపు పన్ను నంబర్ రెండు బిల్లు రెండు వేల ఇరవై ఐదును ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన బిల్లులను విపక్షాల అభ్యంతరాలతో సెలక్షన్ కమిటీకి పంపి సిఫార్సులు పరిగణనలోకి తీసుకుని అంగీకరించి మరోసారి లోక్సభ ముందు ఉంచారు. పన్ను చెల్లింపుదారుల భారాన్ని తగ్గించేందుకు కొత్త బిల్లును రూపొందించినట్లు ప్రభుత్వం తెలిపింది. ఓవైపు ఇప్పటికే ఆలస్యమైన వర్షాలతో ఆందోళన చెందుతున్న రైతులు ఉయ్యూరు మండలం ముందునూరు గ్రామంలో యూరియా బస్తాలు సరిపడా అందక నానా తంటాలు పడుతున్నారు. సాగు పనులను వదులుకొని యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. పోలీసుల పహారా మధ్య పంపిణీ చేయడంలో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుల అవసరాలకు సరిపడా యూరియా అందించాలని డిమాండ్ చేశారు. గుడివాడ మరియు పరిసర ప్రాంతాలకు చెందిన పలు గ్రామాల ప్రజలు తమ సమస్యల అర్జీలను ఎమ్మెల్యే రాముకు అందజేశారు. సంబంధిత శాఖల అధికారులకు ఫోన్లు చేసిన ఎమ్మెల్యే రాము పలు సమస్యలను తక్షణమే పరిష్కరించారు. ఆర్థిక పరమైన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కలిసిన వారికి ఎమ్మెల్యే రాము భరోసా ఇచ్చారు.